డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు doctor E V Narayana, retired principal, T J P S college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number double nine double six double one two nine double three.
S H O A P T V ప్రేక్షకులకు నమస్కారం. ఇవాళ రేపు దంత వైద్యానికి సంబంధించి ప్రజల్లో పలు భయాలు, సందేహాలు, అనుమానాలు ఇలాంటివి చాలా ఉన్నాయి. వాటిని నివృత్తి చేసుకునేందుకు గాను తరచుగా గూగుల్లో సెర్చ్ చేయటం లేదా ఒకరికి మించి దంత వైద్యులను సంప్రదించడం చేస్తూ ఉంటారు. సో వాటిన్నింటిని దృష్టిలో ఉంచుకుని ఈరోజు మన ఎస్హెచ్ఓ ఏపీ టీవీ యూట్యూబ్ ఛానల్లో దంత వైద్యానికి సంబంధించిన పలు అపోహలు, సందేహాలను నివృత్తి చేసేందుకు మనతో ఉన్నారు ప్రముఖ ఇంప్లాంటాలజిస్ట్ డాక్టర్ చల్లా చైతన్య గారు. ముందుగా వారిని స్వాగతిద్దాం. నమస్కారం డాక్టర్ గారు. S H O A P T V YouTube channel ద్వారా మీరు సిరీస్ ఆఫ్ ఇంటర్వ్యూస్ ఇస్తున్నారు సార్. పలు విభిన్నమైన టాపిక్స్ని ఎంపిక చేసుకొని చక్కగా అర్థమయ్యే రీతిలో అందరికీ మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తున్న తీరు మాత్రం అభినందనీయం సార్.
Thank you
మనకి వీక్షకుల నుంచి కూడా మంచి స్పందన లభిస్తుంది. ఈరోజు మనం ఏదైతే అపోహలు, అనుమానాలు ఉన్నాయనుకున్నామో దాంట్లో భాగంగా మొదటి ప్రశ్న ఏంటంటే సార్, సాధారణంగా ప్రజల్లో కలిగే ఫస్ట్ అపోహ ఏంటంటే దంత వైద్యం నొప్పితో కూడుకున్నదా? ఎందుకంటే గతంలో ఈ పళ్ళు పీకించుకునేటప్పుడు కానీ దాని తాలూకు భయాలు పర్సనల్గా కావచ్చు, లేదా వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా విన్నట్టు ఉంటుంది సార్. సో దంత వైద్యం నొప్పితో కూడుకున్నదా?
sir. Yes sir, జనరల్గా ఏంటంటే ఈ దంత వైద్యంకి సంబంధించినటువంటి భయాన్ని మనం dental phobia అంటాం. అంటే బయట విషయాల్లో ఎంత ధైర్యంగా ఉన్న వ్యక్తి అయినా సరే జనరల్గా ఒక డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళాలన్నా ఇదంతా పాత రోజుల పద్ధతి సార్. అంటే మా ముందు జనరేషన్ కానీ ఆ ముందు జనరేషన్ కాన్సెప్ట్లో తీసుకుంటే ఆ భయం అనేది చాలామంది పీపుల్లో ఉంటుంది. dental phobia అంటాం లేదా dental anxiety అంటాం. అది ఎందుకు అంటే ఆ రోజుల్లో మనకు ఆ టెక్నాలజీ అంత డెవలప్ అయ్యేది కదా సార్. అంటే పన్ను పుచ్చితే పన్ను పీకడం తప్ప ఆప్షన్ ఉండేది కాదు. ఆ టెక్నాలజీ డెవలప్మెంట్ లేకపోవటం వలన కొంచెం ఆ నొప్పి అనేది భరించాల్సి వచ్చేది. అందువల్ల అదొకటి. రెండోది అందరికీ తెలిసిన విషయం ఏంటంటే లేబర్ పెయిన్స్ అంటాం. ఈ లేబర్ పెయిన్స్ అనేది highest pains for a human being అనేది అందరికీ తెలిసిన విషయం. దాంతో ఆల్మోస్ట్ పోలుస్తారు. లేబర్ పెయిన్స్ తర్వాత టీత్ పెయినే బాగా పెయిన్ ఉంటుంది అని అది జనరల్గా అది ఫేస్ చేసిన వాళ్ళు కూడా చెప్తారు. సో దానికి తగ్గట్టుగా దానికి కావాల్సిన ఎనస్థెటిక్ ప్రొసీజర్స్ అంతకుముందు ఉండేవి కాదు.
ఆ పాత రోజుల్లో. ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీలు ఏంటంటే ఆ యాంగ్జైటీని phobia ని తగ్గించేసి లేటెస్ట్ ఎనస్థెటికల్ ప్రొసీజర్స్ రావటం. ఇంకా చెప్పాలంటే మేము అదే ఎనస్థిస్తో సంబంధం లేకుండా ఇన్ హౌస్ dental చైర్ మీదే ఈ నైట్రస్ ఆక్సైడ్ని ఆక్సిజన్తో కంబైన్ చేసి కాన్షియస్ సెడేషన్ కూడా పేషెంట్స్కి ఇస్తున్నాం. అంటే దా ఇంకా సింపుల్ లాంగ్వేజ్లో చెప్పాలంటే లాఫింగ్ గ్యాస్ అంటాం సార్. ఆ లాఫింగ్ గ్యాస్ డైరెక్ట్ ఇన్హేలర్ పెట్టేసి పేషెంట్కి ఆన్ చైర్లోనే, సో వాళ్ళు ఎప్పుడైతే యాంగ్జైటీ పోయి phobia పోయి రిలాక్స్ అయిన తర్వాత ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఇది అప్కమింగ్ లేటెస్ట్ టెక్నాలజీస్. అప్కమింగ్ అని కూడా అనకూడదు, already we are using in some of the dental clinics. So అలాంటి కండిషన్స్ ఉన్నప్పుడు ఈ dental phobia అనేది మ్యాక్సిమం పోగొట్టుకుంటే బెటర్. సో భయంతో కూడుకున్న దంత వైద్యం అనేది ఈ రోజుల్లో పోయింది సార్.
ఎక్సలెంట్. ఇప్పుడు మీరు చెప్తున్నారు సార్ నైట్రస్ ఆక్సైడ్ అను ఆక్సిజన్ కలిపి సేఫ్ అయినా sir complete process?
ఆక్సిజన్ కలుపుతాం సార్. Absolutely safe sir. నేను అదే చెప్తున్నా, అంటే వాళ్ళు కాన్షియస్ సెడేషన్ అంటే పూర్తిగా సెడేషన్లోకి వెళ్ళరు, వాళ్ళు మెలకుగానే ఉంటారు, మనం చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవుతారు, they are very much అలైవ్గానే ఉంటారు. కాకపోతే ఏంటంటే వాళ్ళకి ఆ అనెస్థెటిక్ ప్రొసీజరు ఆ ఫీలింగ్ ఏంటంటే యాంగ్జైటీ తగ్గించి రిలాక్స్డ్గా ఉంటారు. మనం ట్రీట్మెంట్ చేసేటప్పుడు కూడా అసలు టోటల్ పెయిన్లెస్గా ఫీల్ అవుతారు అట్లా సార్.
ఎక్సలెంట్ sir. మరో ప్రశ్న సార్, పంటికి కంటికి ఏమైనా సంబంధం ఉందా?
ప్లీజ్.
ఎందుకంటే ఇది ప్రాస కోసం అడగలేదు, జనరల్గా నాకు తెలిసి నేను ఒకటి రెండు సందర్భాల్లో వేరే వాళ్ళ ద్వారా విన్నాను కూడా. ముఖ్యంగా జ్ఞానదంతాలు విజ్డమ్ టీత్ని పీకించుకుంటే కనుక ఏదో కంటికి సంబంధించిన నరువు పక్కనే ఉంటుంది, దానికి ఏమన్నా ఇంపాక్ట్ ఉంటుంది, ఐ విజన్ ఇంపైర్ అవుతుంది అన్నట్టుగా అపోహ ఉంది సార్. ఇది ఎంతవరకు నిజం?
ఎగ్జాక్ట్లీ సార్, ఇది ఎప్పటి నుంచో అనాదిగా వస్తున్న క్వశ్చనే. మీరు అన్నట్టు ప్రాస కోసం కూడా కొంతమంది జనరల్గా అందరూ అడుగుతారు, అమ్మో పన్ను తీస్తే కన్ను ఏమైనా పోద్దా అని చెప్పేసి. జనరల్గా ఆ ఒకప్పుడు రోజులు ఏంటంటే పై పన్ను తీస్తే కంటికి పంటికి నరాలకి దగ్గరగా ఉంటాయి, ఇబ్బంది ఏమైనా ఉంటుందా అని ఒక అపోహ వల్ల అడిగే క్వశ్చన్ ఒకటి. రెండోది ఏంటంటే ఆ ఒకసారి మనం ఇంజెక్షన్స్ ఇచ్చినప్పుడు జనరల్గా పైకి వెళ్తుంది ఇంజెక్షన్, ఆ ఎనస్థెటిక్ ఫీలింగ్ కంటి దాకా కూడా వెళ్తుంది. కొంతమందికి కొంచెం వాపు అనేది ఉంటుంది ఏది ఆ ప్రొసీజర్ గడిచేంత వరకు సార్. అందువల్ల కంటికి ఏమైనా అయిందేమో అన్న ఒక అపోహలో పన్ను తీస్తే కంటికి ఏమైనా దెబ్బతింటుందా అన్న ఒక భయం అనేది ఉంది. కానీ ఎనీ ఆప్థమాలజిస్ట్ అయినా సరే, ఎనీ dental సర్జన్ అయినా సరే, it's absolutely no sir. ఇంకా చెప్పాలంటే ఈఎన్టీకి కానీ ఈఎన్టీ డాక్టర్స్ కానీ డెంటిస్ట్కి కానీ సంబంధం ఉంటుంది, కానీ ఆప్థమాలజీ కండిషన్కి dental కండిషన్కి almost ninety nine point nine percent ఏముండదు సార్.
Very good sir. ఇప్పుడు సార్ మనకి మనకున్న పళ్ళలో ఏదైనా ఒక పంటికి సమస్య వచ్చినప్పుడు వాటిని ఎక్స్ట్రాక్ట్ చేయాల్సిన పరిస్థితి వచ్చిందనుకోండి సార్, టూత్ ఎక్స్ట్రాక్ట్ జరిగినప్పుడు మిగతా పళ్ళకి, సరౌండింగ్ పళ్ళకి, అడ్జసెంట్ పళ్ళకి కానీ లేదా పై కింద పన్ను విక్తే పైన ఉన్న పంటికి కానీ వాటికి ఏమైనా ఇబ్బంది ఉంటుందంటారా?
జనరల్గా ఒక సైడ్ పన్ను పోయింది అనుకోండి సార్, మామూలుగా ఏమనుకుంటారు, ఒక సైడ్ పన్ను పోతే రెండో సైడ్ నవలొచ్చు, జనరల్గా కంటిన్యూ అయిపోవచ్చు అనుకుంటారు. కానీ మేము చెప్పేది ఏంటంటే పన్ను లేని చోట తీసి పెట్టుకునే పన్ను అయినా పెట్టించుకోవాలి. ఎందుకంటే మొత్తం సెట్ థర్టీ టూ, డెంటిస్ట్కి ఇంపార్టెంట్ ట్వంటీ ఎయిట్ టీత్, అంటే నాలుగు విజ్డమ్ టూత్ తీసేస్తాయి. ఈ ట్వంటీ ఎయిట్ టీత్ ఉన్న సెట్ ఉన్న పళ్ళ సెట్లో ఒకటి పోయినా కూడా మిగతా పళ్ళు రిలాక్స్ అయిపోతాయి. కింద పన్ను పోయింది అనుకోండి, పై పన్ను కిందకి జారటం, లేదా పై పన్ను తీసేసినా కూడా కింద పన్ను స్లోగా పైకి రావటం ఉంటుంది. నేను చెప్పిన ప్రొసీజర్ అంతా ఏ వన్ మంత్లోనో సిక్స్ మంత్స్లో జరగదు సార్. సీన్ కట్ చేసి టూ ఇయర్స్ తర్వాత చూసామనుకోండి, డెఫినెట్గా ఆ డిఫరెన్స్ ఉంటుంది. నెమ్మదిగా రిలాక్స్ అయిపోయిన పళ్ళ మధ్యలో ఎముక వీక్ అయిపోయి కొంచెం పుచ్చులు ఫామ్ అవుతాయి, మళ్ళీ సేమ్ సర్కిల్ రిపీట్ అవుద్ది.
ఓకే,
సో అందువల్ల ఏంటంటే పళ్ళు ఒక్కసారి తీయించుకుంటే పన్ను పెట్టించుకోవడం చాలా ఇంపార్టెంట్ సార్.
సో మీరు చెప్పేది ఏంటంటే ఖాళీగా ఉంచకూడదు, ఆ కావిటీగా ఉండకూడదు అక్కడ.
ఖాళీగా ఉంచదు. ఎగ్జాక్ట్లీ.
ఓకే సార్. ఇంకో విషయం ఏంటంటే సార్, చాలామంది ఏమవుతుందంటే నొప్పి లేదు కదా అని చెప్పేసి చిన్న చిన్న దంత సమస్యలను అశ్రద్ధ చేస్తూ ఉంటారు, దంత వైద్యుడి దగ్గరికి వెళ్లకుండా. ఎక్కువ సెల్ఫ్ కేర్ మనం ఓటీసీ కైండ్ ఆఫ్ లేదంటే చూసుకోవడం, వీడియోలు చూసిలో కానీ యూట్యూబ్లో కానీ చూసేసి సొంత వైద్యం చేసుకుంటారు. వీటిని మనం ఎట్లాగే అశ్రద్ధ చేస్తే లాంగ్ టర్మ్లో ఏమైనా ప్రమాదం ఉంటుందా సార్?
డెఫినెట్లీ సార్. అంటే ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ ఉదాహరణకు ఒక వంద దంత సమస్యలు తీసుకుంటే దానిలో తొంభై నుంచి తొంభై ఐదు వరకు నొప్పి లేని సమస్యలే ఎక్కువ సార్. అది డెంటిస్ట్ మాత్రమే చూడగలడు. కాకపోతే పేషెంట్ పాయింట్ ఏంటంటే నాకు నొప్పి లేదు కదా, ఇంకా నాకు నోరంతా బాగుంది అన్న ఒక అపోహలో ఉంటారు. కానీ దానివల్ల ఏమవుద్ది, స్లోగా ఇవి పెరుగుతూ ఉంటాయి, పెరిగి లాస్ట్ కండిషన్కి వెళ్తారు. ఇంటి చిట్కాలు పాటిస్తారు, తప్పులేదు కొంతవరకు. అది ఎమర్జెన్సీ కండిషన్లో మాత్రమే ఇంటి చిట్కాలు పాటించాలి. పర్మనెంట్ సొల్యూషన్కి వెళ్తేనే ఫ్యూచర్ వాటిని మనం అరికట్టచ్చు sir.
Very good sir. ఇది సాధారణంగా పబ్లిక్కి కలిగే ప్రశ్నే సార్. పళ్ళని పీకించుకోవడం వల్ల, ఒకేసారి ఎక్స్ట్రాక్ట్ చేయించుకోవడం వల్ల, లేదా జ్ఞానదంతాలను పీకించుకోవడం వల్ల, ఒకటి కావచ్చు లేదా ఒకటి మించి ఎక్కువ ఒకే సింగిల్ సిట్టింగ్లో పీకించుకోవడం వల్ల ముఖ ఆకృతి లేదా ఈ జాస్ రిలే రెలవెంట్ స్ట్రక్చర్స్లో ఏమన్నా మార్పులు సంభవిస్తాయా?
Exactly, it's very thin line question sir, బాగా అడిగారు. ఏంటంటే జ్ఞానదంతాలు అనేవి పక్కన పెట్టినా మా మామూలు పళ్ళు ఎప్పుడైనా తీయించుకున్న కండిషన్ ఏర్పడిందే అనుకోండి. అంటే యాక్చువల్లీ ఇప్పుడు తీయటం అనేది చాలా రేర్గా చేస్తున్నాం. ఎందుకంటే టెక్నాలజీ ఏ లెవెల్కి పెరిగిందంటే ఊడిపోయిన పన్ను రెండు గంటల్లో పచ్చి పాలల్లోనో లేకపోతే సెలైన్లో వేసుకొని తీసుకొస్తే మళ్ళీ అదే పంటిని అదే స్థానంలో పెట్టి ఒక ప్రొసీజర్ చేస్తాం సార్. సో మళ్ళీ గట్టి పడుతుంది. సో అలాంటి టెక్నాలజీలో పన్ను తీయటం అనేది చాలా తక్కువ. Okay, anyways coming to our question, ముఖ ఆకృతి ఏమైనా మారుతుందా అని. జనరల్గా మారటం అంటే మనం నోటెడ్గా ఉండే అంత మారటం అయితే జరగదు సార్. కాకపోతే పన్ను పెట్టించుకోలేదు అనుకోండి, ఫ్యూచర్లో మనం ఫేషియల్ సాగింగ్ అంటాం. ఫేషియల్ మీద ఉన్న మజిల్స్ సాగ్ అవుతాయి. పై పన్ను తీయించేసుకున్నారనుకోండి, అక్కడ సపోర్ట్ ఇవ్వాల్సినటువంటి బుగ్గకి సపోర్ట్ ఇవ్వాల్సిన పన్ను దవడ కాంప్రమైజ్ అవుద్ది. వన్స్ కాంప్రమైజ్ అయినప్పుడు కొంచెం కిందకి జారటం అనేది జరుగుతుంది. దాన్ని ఫేషియల్ సాగింగ్ అంటాం. దానివల్ల ఏమవుతుంది, ఏజింగ్ ఎక్కువగా కనిపించడం, ఒక five or six years difference రావటం అనేది ఉంటుంది. ఇది మెయిన్ కాన్సెప్ట్ సార్. ఇంకా లాస్ట్ బట్ not least ఏంటంటే ఈ సోకాల్డ్ మ్యాగ్జిలెక్టమీ, మ్యాండిబులెక్టమీ అన్న ఒక క్యాన్సర్కి ఓరియంటెడ్ చేసేటటువంటి సర్జరీస్ కొన్ని ఉంటాయి. వాటిల్లో డెఫినెట్లీ కాంప్రమైజ్ అవ్వాల్సి వస్తుంది. అంటే కొంచెం రైట్ సైడ్ దవడ మార్చేస్తాం. సో అప్పుడు ఏంటంటే బాగా కాంప్రమైజ్ అవుతాం. అది వెరీ రేర్ కండిషన్స్ కాబట్టి. సో మోస్ట్ ఆఫ్ the కేసెస్లో ఏంటంటే పన్ను పెట్టించుకోకపోవటం వల్ల ఫేషియల్ మజిల్ సాగింగ్ అయ్యి దానివల్ల ఆకృతి చేంజ్ అవుద్ది. కానీ పన్ను తీయించేసుకుంటే వెంటనే ముఖం మారిపోవటం అనేది జరగదు సార్.
వెరీ గుడ్ సార్, చక్కగా వివరించారు సార్. ఇంకోటి ఏంటంటే సార్, చాలామంది పేరెంట్స్ ఇగ్నోర్ చేసే అంశం ఏంటంటే పాలపళ్ళు పాల పళ్ళుని బాగా ఇగ్నోర్ చేస్తారు. ఎందుకంటే మళ్ళా శాశ్వత దంతాలు ఇటు వస్తాయి కదని చెప్పి పాల పళ్ళుని ఒకసారి పీకించుకున్న అశ్రద్ధగా వదిలేసుకుంటారు సార్. ఇది ఎంతవరకు సబబు అంటారు సార్?
అసలు సబబు కాదు సార్, అసలు యాక్సెప్ట్ చేయాల్సిన కండిషన్ కాదు. మనం ఫస్ట్ నుంచి అంతకుముందు కూడా అనుకున్నాం ఒకటి రెండు ఇంటర్వ్యూస్లో, ఒక్కొక్క పాల పంటికి ఒక్కొక్క వయసు అనేది ఉంటుంది. ఆరో సంవత్సరం నుంచి పద్నాలుగో సంవత్సరం వరకు పాల పళ్ళు ఊడిపోయి శాశ్వత దంతాలు వచ్చే సమయం అది. కొంతమంది ఏంటంటే ఎనిమిదో సంవత్సరంలో రా ఉండాల్సిన పన్ను ఎనిమిదో సంవత్సరం వరకు ఆరో సంవత్సరంలో పాడైపోయిందని తీయించేస్తారు. తీయించేయటం వల్ల ఏమవుతుంది, లోపల శాశ్వత దంతం త్వరగా వచ్చేస్తుంది. అప్పుడు చిన్న దవడ పెద్ద పళ్ళు ఉంటాయి. సో దానివల్ల పద్నాలుగు పదిహేను సంవత్సరం వచ్చేటప్పటికి మీకు ఏంటంటే కొంచెం గజిబిజి పళ్ళు రావటం, మళ్ళీ క్లిప్పులు ట్రీట్మెంట్ చేయించుకోవటం, చిగురు సమస్యలు తలెత్తటం ఇలాంటివి జరుగుతాయి సార్. సో అందువల్ల ఏంటంటే పన్ను తీయించేయటం అనేది చాలా రేర్ కాన్సెప్ట్ ఈ రోజుల్లో. పాల పళ్ళకు కూడా వాటికి తగ్గ ట్రీట్మెంట్, అడ్వాన్స్ టెక్నాలజీస్ వచ్చినాయి కాబట్టి అవి ఫాలో అయితే బెటర్.
Excellent sir. జనరల్గా దురదృష్టవశాత్తు సార్, నేటి సమాజంలో కొంతమంది వైద్యులు, నేను అందరినీ బ్లేమ్ చేయట్లేదు సార్, ఈ చాలా కమర్షియల్గా ఉన్నారు సార్. అంటే ఒక దీన్ని ఒక ఈ ప్రొఫెషన్ కూడా వ్యాపారంగా తీసుకొని ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు పేషెంట్స్ని. ఇది మనం తరచుగా న్యూస్ పేపర్లో చదువుతాం. అందరూ కాకపోయినా కొంతమేర వరకు ఉన్నారు సార్. దీనికి రెలవెంట్గా నేను ఒక చిన్న మినీ కవిత కూడా రాశాను సార్.
ప్లీజ్
ఆ వైద్యుని వద్దకెళ్తే ఉన్న జబ్బులు పోవడమే కాదు, కొత్త జబ్బులు కూడా పుడతాయి అని చెప్పి రాశాను సార్. అంటే నా ఉద్దేశం ఏంటంటే లేని జబ్బులను కూడా అంటగట్టి దాన్ని ఒక ఎక్స్ప్లాయిట్ చేసే ఉద్దేశంతో రాసిన మినీ కవిత సార్.
sir.
నాకు తెలిసి ఇలాంటి వాతావరణం దంత వైద్యంలో చాలా తక్కువ. ఏది ఇట్లా పేషెంట్స్ని ఎక్స్ప్లాయిట్ చేయడం, ఎక్స్ప్లాయిట్ చేసిన సంఘటనలు ఏమన్నా మీ దంత వైద్యంలో ఉన్నాయా?
Sir it's very <laughs> very sensitive question sir. మీరు అడిగింది కరెక్ట్గా ఉంది, కానీ పూర్తిగా యాజ్ ఏ dental సర్జన్గా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఒక పేషెంట్ ఒక సమస్యతో మా దగ్గరికి వస్తారు సార్. ఇప్పుడు ఎడం పక్క దవడతో ఒక సమస్యతో వస్తారు, ఫైన్, అంతవరకు ఆ నొప్పి తగ్గిస్తాము, అంతవరకు ఆ ట్రీట్మెంట్ చేస్తాం, బాగానే ఉంటుంది. మాకు యాజ్ ఏ డెంటిస్ట్కి ఏంటంటే మిగతా పళ్ళల్లో కూడా కొన్ని సమస్యలు మాకు కనిపిస్తాయి. చెప్పడం వరకు మా బాధ్యత, చేయించుకుంటారా లేదా అనేది పేషెంట్స్ చాయిస్. కానీ ఇక్కడ కాన్సెప్ట్ ఏమైపోతుందో ఒక్కొక్కసారి ఓవర్ నాలెడ్జ్ వల్ల కానీ, లేకపోతే ఇందాక మీరు అన్నట్టు కొంచెం డిజిటలైజేషన్ ఎఫెక్ట్లో కొంచెం క్రాస్ చెక్ చేసుకోవటం వల్ల కానీ, అంటే ఆ సబ్జెక్ట్ తెలుసుకోవడంలో తప్పు లేదు, కాకపోతే మేము ఇచ్చే ఒపీనియన్స్ ఉంటాయి. ఏది అమ్మ మీరు లెఫ్ట్ సైడ్ ఎందుకు సమస్య వచ్చింది అంటే రైట్ సైడ్లో ఉన్న ఈ సమస్య వల్ల వచ్చింది, సో అది అది కూడా చేయించుకోమని సలహా ఇస్తాం సార్. సో దాన్ని ఇంకో రకంగా వాళ్ళు రిసీవ్ చేసుకొని ఇదేంటి మేము ఒక సమస్యకి వెళ్తే పది సమస్యలు చెప్తున్నారు అనే ఒక నెగిటివ్ అప్రోచ్లో ఉంటే మాత్రం we are hands up sir, we can't do anything. But it's our మా ప్లెడ్జ్లోనే ఉంటుంది, it's our duty to inform to the patient. ఫ్యూచర్లో వచ్చే ఇబ్బందులను కూడా మనం ముందుగానే పసిగట్టి పేషెంట్కి అవేర్నెస్ ఇవ్వాల్సిన అవసరం అయితే మా మీద ఉంటుంది సార్. ఆ అవేర్నెస్ని ఎలా తీసుకుంటారు అనేది it's up to the patient's task.
Very good. అంటే దీన్ని బట్టి ఓవరాల్గా అయితే మీరు చెప్పేది ఏంటంటే అనవసరంగా అయితే దంత వైద్యులు చికిత్సలు చేయరు అని చెప్పి చాలా కరాఖండిగా మీరు చెప్పేశారు.
Obviously sir, obviously
Excellent sir. ఇంకొక ఇదేంటంటే సార్, ఒకసారి దంత వైద్యుని దగ్గరికి వెళ్తే మరలా మరలా వెళ్ళాలేమో అనే ఆ కారణం చేత కూడా అసలు దంత వైద్యుని సంప్రదించారు సార్ చాలామంది. సో ఒకసారి దంత వైద్యం దగ్గరికి వెళ్తే మళ్ళీ మళ్ళీ నిజంగానే వెళ్ళాలి ఆ పేషెంట్స్?
ఆబ్వియస్లీ దీనిలో మాత్రం ఖచ్చితంగా చెప్తాం సార్, కంపల్సరీ రమ్మనే చెప్తాం. ఎందుకంటే మా కోసం రమ్మని చెప్తాం. రీజన్ ఏంటి, మనకి ఏంటంటే మేము చేసిన ప్రతి ట్రీట్మెంట్కి ఫాలో అప్ అనేది ఉండాలి. ఒక ఫాలో అప్లో ఉంటే కనుక మా సక్సెస్ రేట్స్ కూడా మాకు తెలుస్తూ ఉంటాయి. సో అందువల్ల ఏంటంటే మేము ఒక కండిషన్ పెడతాం సార్, ఒకవేళ మీకు బాగున్నా బాగోకపోయినా ప్రతి సిక్స్ మంత్స్కి ఒకసారి డెఫినెట్గా డెంటిస్ట్ని కలవాలి. ఎందుకంటే పాచ్ అనేది ఏర్పడుతుంది, లేదా సంవత్సరానికి ఒకసారి నార్మల్ క్లీనింగ్ చేయించుకోవటం, ఇలాంటివి చేయించుకుంటాం అంటే మనం చేసిన dental ట్రీట్మెంట్ సక్సెస్ రేట్స్ పెరుగుతాయి కాబట్టి ఆరోగ్యంగా ఉంటాయి sir.
Very good sir. ఒకటి రెండు అంశాలు నేను చెప్తాను సార్. ఒకటి ఖర్చు కోతున్న కారణం అని కావచ్చు ఇది దంత వైద్యం. రెండోది ఇతరత్ర వేరే కారణాల వల్ల కొన్నిసార్లు దంత వైద్యునిపై కూడా నమ్మకాలు కోల్పోతున్న సందర్భాలు ఉన్నాయని కొంతమంది చెప్తే విన్నాను సార్. ఇలా ఎందుకు జరుగుతుంది సార్?
ఖర్చుతో కూడుకున్న దంత వైద్యం అన్నారు సార్, కరెక్టే. ఎందుకంటే దానికి సింపుల్ లాజిక్ చెప్తాను. ఇప్పుడు జనరల్గా మనకి పుచ్చు వచ్చింది అనుకోండి, పంట్లో నోరు మొత్తంలో ఎక్కడన్నా పుచ్చు వస్తాయి కనుక వెంటనే ఏంటి మనం పిన్నిస్ పెట్టి తీసుకోవటం, పుక్కిలిచ్చేయటం, ఇంటి చిట్కా పాటిస్తాం, తప్పు లేదు. ఎందుకంటే నొప్పి ఉండదు, దాన్ని ఏదో చిన్నదే కదా అని వదిలేస్తారు, నాలుక పెట్టి అనుకోవటం అట్లా. కానీ ఆ టైంలో ఒక డెంటిస్ట్ని కలిసి ఆ చిన్న పుచ్చు ఉంది, తిన్న ఇరుక్కుంటున్నాయి అంటే మేము చిన్న సిమెంట్ ఫిల్లింగ్ చేస్తాము, ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది, అతి తక్కువ ఖర్చు, చాలా మినిమైజ్డ్ ట్రీట్మెంట్ అని ఉంటుంది. మా అయితే కన్సల్టేషన్ ఫీ తీసుకుంటాం, అంతటితో అయిపోతుంది సార్. కానీ అది దాన్ని నెగ్లెక్ట్ చేయటం వల్ల పేషెంట్స్ అది నెమ్మదిగా సెన్సిటివిటీ కింద దారి తీస్తుంది. వన్స్ సెన్సిటివిటీ కింద దారి తీసింది అనుకోండి, మేము ఫర్దర్ వేరే రకమైన ఫిల్లింగ్ చేయాల్సి వస్తుంది, దాన్ని అబ్జర్వేషన్ పెట్టాల్సి వస్తుంది ఒక one week. So obviously time పెరుగుతుంది, సేమ్ టైం కొంచెం ఖర్చు కూడా పెరుగుతుంది, కంపారిటివ్లో ఒక టెన్ ఆర్ ట్వంటీ పర్సెంట్ ఎక్కువే. దాన్ని కూడా అవాయిడ్ చేస్తారు ఇంటి చిట్కాలతో. అది అవాయిడ్ చేసి ఏమవుద్ది, పెయిన్ కండిషన్ వస్తుంది. పెయిన్ కండిషన్ వచ్చినప్పుడు అది రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయాలా, పన్ను తీయించుకోవాలా. సో ఆ కండిషన్స్ ఉంటాయి. అప్పుడు డెఫినెట్లీ ఒక వన్ వీక్ టైం పడుతుంది సార్ ట్రీట్మెంట్ ప్రొసీజర్స్ అనేవి. అంటే సింగిల్ సిట్టింగ్ రూట్ కెనాల్స్ లేకపోతే వెంటనే పళ్ళు పెట్టడం, టెక్నాలజీ అనేది డిఫరెంట్ కాన్సెప్ట్. ఇక్కడ ఖర్చుతో కూడుకున్న విషయం ఎందుకు అంటే చిన్న ట్రీట్మెంట్ అయితే తక్కువ ఖర్చుతో అయిపోతుంది, తక్కువ టైంతో కూడా అయిపోతుంది, అది చాలా ఇంపార్టెంట్. సో అది పెరుగుతూ ఉందనుకోండి, వ్యాధి పెరుగుతూ ఉండి మనకి ఇబ్బందులు పెరుగుతూ ఉంటే మనకి ఖర్చుతో పాటు సేమ్ టైం టైం కూడా పెరుగుతుంది, నెంబర్ ఆఫ్ విజిట్స్ పెరుగుతాయి. సో బై డిఫాల్ట్ ఏంటంటే మేము చెప్పేది స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న సమస్యల్ని వెంటనే అరికట్టించుకుంటే మీకు టైము సేవ్ అవుతుంది, మనీ కూడా సేవ్ అవుతుంది సార్. ఇది డెంటల్లో obviously it's thumb rule sir, any dental కమ్యూనిటీలో చెప్తారు. అంటే డెంటల్లో ఖర్చు అధికమైంది కాదు, నెగ్లెక్ట్ చేయటం వల్ల వచ్చే ఖర్చు అనేది ఎక్కువగా ఉంటుంది అట్లా సార్.
ఓకే ఓకే రెండో అంశం సార్, కొన్ని కొన్నిసార్లు ఏ సందర్భం చేత దంత వైద్యునిపై పేషెంట్స్ నమ్మకం కోల్పోతున్నారు.
ఎస్ సార్, ఇందాక మనం అనుకున్నట్టే సార్, సింపుల్ లాజిక్ అయినా టూ మెనీ ఒపీనియన్స్. ఒకప్పుడు ఏంటంటే ఊరికి ఒక వైద్యుడు అనే వాళ్ళు ఉండేవాళ్ళు సార్, ఎస్పెషల్లీ డెంటిస్టులు కూడా. తర్వాత తర్వాత జనాభా పెరుగుతూ ఉంది, డాక్టర్స్ అవసరం నీడ్ అనేది పెరిగింది, కాలేజెస్ పెరిగినాయి, ఆబ్వియస్లీ డాక్టర్స్ కూడా పెరిగారు. దానివల్ల పేషెంట్ అప్రోచ్ చాలా ఈజీగా ఉంది. ఇప్పుడు ఒక డాక్టర్ కాబట్టి రెండో ఒపీనియన్ తీసుకోవచ్చు, లేదా మూడో ఒపీనియన్ తీసుకోవచ్చు. ఇంకా డెంటిస్టుల విషయం వస్తే ప్రతి ఫ్యామిలీకి ఒక డెంటిస్ట్ అనేది ఇప్పుడు సర్వసాధారణమైంది సార్. అది నార్త్ ఇండియాలో కానీ సౌత్ ఇండియాలో కానీ, that's not wrong. కాకపోతే ఏంటంటే ఆ అప్రోచ్ ఈజీగా ఉండటం వలన వాళ్ళు ఏంటంటే టూ మచ్ ఒపీనియన్స్ తీసుకోవటం, అంటే too many chefs will spoil the broth అన్నట్టు ఆ సేమ్ అదే కాన్సెప్ట్ దీంట్లో అప్లై చేసుకుంటే ఎక్కువ నంబర్ ఆఫ్ ఒపీనియన్స్ తీసుకోవటం వలన, నాలెడ్జ్ ఎక్కువ అవటం వలన అదేంటంటే డిజిటలైజేషన్ ఎఫెక్ట్ మీద కన్ఫ్యూజ్ అవుతున్నారు. అది తప్పని నేను ఎక్కడ దాన్ని ఖండించట్లేదు, తీసుకోవటం మంచిది. తీసుకుంటేనే ఈ ఫస్ట్ ఒపీనియన్ తీసుకున్న డాక్టర్ మీద నమ్మకం పెరుగుద్ది. సో వాళ్ళు ఎక్కడ దగ్గరలో ఉన్నారు, ఎక్కడ అప్రోచ్ ఉంటారు, ఎక్కడో హైదరాబాద్లో ఉన్నారు అనుకోండి సార్, ఒక పది ఒపీనియన్స్ తీసుకున్నారు అనుకోండి, వాళ్ళు ఇక్కడ గుంటూరులో ఉండే వాళ్ళు అయితే దగ్గర ఉన్న డాక్టర్ దగ్గరికి వెళ్తారు, ఎందుకంటే టైం కలిసి వస్తుంది, ఖర్చు కలిసి వస్తుంది అని చెప్పేసి. అట్లా కాకుండా ఈ కన్ఫ్యూజన్ అనేది క్రియేట్ అయిపోతుంది సార్. ఒక డాక్టర్ ఒకటి చెప్పి ఇంకో డాక్టర్ ఇంకోటి చెప్పడం వలన, లేదా రెండింటికి ఆ సబ్జెక్ట్ ఓరియంటేషన్ కాకుండా by end of the day tag line ఒకటి తీసుకుంటారు, అరే వేరే ట్రీట్మెంట్ చెప్పారేంటి అని. యాక్చువల్లీ చెప్పే ట్రీట్మెంట్ ఒకటే, but taking the opinion is different because of this confusion.
Okay
So ఆ కన్ఫ్యూజన్ వలన అలాంటి టాక్స్ వచ్చి అట్లా ఇబ్బందులే క్రియేట్ అవుతున్నారు. కానీ డైరెక్ట్గా మీకు ఏ సందేహాలున్నా డెంటిస్ట్తో కూర్చొని వివరంగా మాట్లాడితే ఆ సబ్జెక్ట్ తీసుకోగలిగితే డెఫినెట్లీ ఆ మిస్ హ్యాపెనింగ్స్ అనేవి పక్కన పెట్టదు సార్. అట్లా ప్లీజ్
సరే, చివరిగా ఒక మాట చెప్తాను. ఇన్నేసి సందేహాలపై మీ సందేశం విన్న తర్వాత ఇన్ని సందేహాలు ఉన్నాయా అని చెప్పి కొత్త సందేహం కలక మానదు.
సార్.
<laughs> ఎస్హెచ్ఓ ఏపీటీవీ యూట్యూబ్ ఛానల్కి వచ్చి మా ప్రేక్షకుల కోసం ప్రతి వారం ఒక చక్కటి అంశాన్ని లేవనెత్తి దానికి సంబంధించిన మా విషయాలతో మాతో కూలంకుషంగా చర్చిస్తున్నందుకు గాను మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు sir.
Thank you sir.